ఏపీలో నిరుద్యోగ సమస్యను రూపుమాపి ప్రతి ఇంటికి ఓ పారిశ్రామికవేత్తను తయారు చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని మంత్రి vasamsetti subhash అన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని చెల్లూరులో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ను మంత్రి ప్రారంభించారు. పరిశ్రమ ఏర్పాటు ద్వారా 10 మందికి ఉపాధి కల్పించడం అభినందనీయమని మంత్రి సుభాష్ యూనిట్ నిర్వాహకులను అభినందించారు. రాష్ట్రంలో ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ను కూటమి ప్రభుత్వం ప్రోత్సహిస్తుందన్నారు. రామచంద్రపురంలో ప్రతి 15 రోజులకు ఒకసారి సమావేశం ఏర్పాటు చేసి పరిశ్రమల ఏర్పాటుపై అవగాహన కల్పిస్తామన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను చూడాలి అనే కాంక్షతో is of doing business నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కి తీసుకుని వచ్చి మరి పరిశ్రమలు అభివృద్ధి చెందాలి, ఇటు రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, అలాగే నిరుద్యోగ సమస్యని మరి పరిష్కరించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క పరిశ్రమల్ని ఎంఎస్ఎంఈ ద్వారా చిన్న, సూక్ష్మ, మధ్యతరగతి అలాగే పెద్ద పరిశ్రమలకి సంబంధించి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో భాగంగా ఈ రోజు శుభాకాంక్ష అనే ప్లాట్ఫామ్ ద్వారాగా సగౌరవంగా చెప్పగలుగుతున్నాం. ఈసారి తొలిసారిగా ఒక పరిశ్రమ అనేది పెట్టడం వల్ల సాయిరామ్ అనే వ్యక్తి ఈ యొక్క స్నాక్ హీట్ అని ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ని పెట్టడం, తద్వారా 10 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది.